హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. శ్రీమాత్రే నమః. Welcome to Varahi tarot reading. Content ఏంటి అంటే, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎవరు మిమ్మల్ని దూరంగా పెట్టారు, ఎందుకు దూరం పెట్టారు, ఓకేనా? తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ఎవరు ఎందుకు దూరం పెట్టారో మిమ్మల్ని, ఎవరు ఆలోచిస్తున్నారు మీ గురించి, ఎందుకు దూరం పెట్టారు? The justice, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు? కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు మీ పర్సన్ నేమ్ని 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఓకేనా? కార్డ్ షఫుల్ చేస్తున్నసేపు 5 టైమ్స్ ఇలా మీరు చిటికే వేయండి. నాకు ఎనర్జీస్ కనెక్ట్ అయిపోతుంది. ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు? The justice clarification ఇవ్వండి. Queen of wands, the hanged man, three of swords. ఆ డెక్లోనే త్రీ ఆఫ్ స్వార్డ్స్ రాబోయింది, రాలేదు. సో రావాలనుకుంటే వస్తుంది అనుకున్నాను, వచ్చేసింది. Nine of cups, అసూయగాని చూడగా Queen of Wands. Once again. Four of Wands. Okay, అనుకున్నాను. ఈ డెక్ కనిపిస్తుందేమో చూద్దాం. ఓకే, కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. సారీ, the ఎంప్రెస్తో మీకు ఏంటి అంటే చాలా చాలా ఈ పర్సన్ చాలా మెచ్యూరిటీగా ఆలోచిస్తారు. మీ మైండ్లో ఎవరైనా ఉంటే, మీ మనసులో ఎవరైనా ఉంటే, సడన్గా మీరు వాళ్ళని దూరం పెట్టినా, వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టినా, వాళ్ళ కోసం మీరు ఆలోచిస్తున్నా, మీకోసం వాళ్ళు ఆలోచిస్తున్నా, మరి ఎందుకు ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నప్పుడు మరి ఎందుకు దూరం పెట్టవలసి వచ్చింది, దేనికి దూరం పెట్టవలసి వస్తుంది, రీజన్ ఏంటి, రీజన్ తెలియకుండానే దూరం పెట్టారు కదా, ఆ ఎందుకు అని నా ద్వారా ఎందుకు దూరం పెట్టారో తెలుస్తుంది. ఓకేనా? అయితే ద ఎంపరర్తో మెచ్యూరిటీగా చాలా చాలా స్ట్రాంగ్. వీళ్ళకు ఎమోషన్స్ చాలా లోపల ఉన్నా కూడా పైకి చూపించరు. చాలా మొండిగా, చాలా అంటే చాలా మొండిగా నాదే కరెక్ట్ అని వాదించే పర్సన్స్ ఎవరైనా మీ లైఫ్లో కానీ ఉండుంటే, మీరు ఏది చెప్తున్నా కూడా మీరు 10 సార్లు కాల్ చేస్తే ఒక్కసారికి కూడా ఆన్సర్ ఇవ్వకుండా, మీరు 100 మెసేజ్లు చేసినా 1 2 హా హూ అని మెసేజ్లు చేస్తూ వాళ్ళు అనుకున్నదే కరెక్ట్ అని మీతో ఎవరైనా మొండిగా వాదించే వాళ్ళు ఎవరైనా ఉంటే అది అలాంటి పర్సన్ కానీ మీ లైఫ్లో ఉండుంటే ఇది మీకే. ఓకేనా? సో ఆ పర్సన్స్ ఆలోచిస్తున్నారు, నేను ఇలా చేసింది కరెక్టా కాదా అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. నేను గ్రో చేయగలుగుతానా చేయలేనా, నేను కమ్యూనికేషన్ చేయాలా వద్దా, ఒకవేళ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసానని వాళ్ళు తదే పనిగా మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. అలాంటి పర్సన్స్ ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఈ డెక్ నుంచి చూస్తే మనకేమైపోయింది, 10 of Swords, 8 of Pentacles, ఇక్కడ 7 of 8 of Pentacles, మనకి ఇక్కడ 7 ఆఫ్ పెంటికల్స్. ఓకేనా? అయితే గ్రో చేయాలని చాలా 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 ఈ 10 ఆఫ్ స్వార్డ్స్తో పదే పదే వాళ్ళు విపరీతంగా చాలా చాలా బాధపడుతున్నారు. హెల్త్ సరిగ్గా లేక ఎంతలా అంటే అసలు మామూలుగా కాదు. వాకవే చేయాలనున్నది కానీ వాళ్ళు వాకవే చేయలేరు. వాళ్ళ హెల్త్ సరిగ్గా లేదు, వాళ్ళు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఒక డార్క్నెస్లో ఉన్నారు. 10 ఆఫ్ స్వార్డ్స్తో చాలా చాలా బాధ ఒకేసారి వాళ్ళను ఎలా అంటే ఏం చెప్పనబ్బా, ఒకేసారి కత్తులన్నీ తన హృదయంలో కుచ్చుకున్నట్టుగా బాధపడుతున్నారు. ఒక సినారియో వచ్చేసేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఏమైపోయింది అని అంటే, ఎన్ని రోజులని నేను ఆలోచించాను, ఎంతకాలం అని ఆలోచించాను, ఆలోచనలతోనే తప్ప ఆచరణలో లేదు అని చెప్పేసానని ఆలోచిస్తూ వాళ్ళు వాళ్ళ హెల్త్ పైన, వాళ్ళ కెరియర్ పైన, వాళ్ళ లైఫ్ పైన వాళ్ళు ఆలోచిస్తున్నారు. అయినా కూడా వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో మనకు ద జస్టిస్తో ఎందుకు అంటే మేజర్ ఆర్కానా కాబట్టి ద జస్టిస్కి clarification queen of wands. The justice, మీరు ఏదైనా మీ పర్సన్, మీకోసం ఆలోచిస్తున్న పర్సన్ ఎవరైనా వాళ్ళు ఏదైనా ఒక కేసులో ఇరుక్కొని పోయినా, లేదనుకుంటే వాళ్ళ సిచ్యువేషన్ సరిగ్గా లేకపోయినా, థర్డ్ పర్సన్ మీకి వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నా, లేదు అంటే చూస్తున్న మా వివర్స్ ఒకరు ఏంటి అని అంటే వాళ్ళే మీ పర్సన్కి థర్డ్ పర్సన్. ఓకేనా? ఆ విషయంలో వాళ్ళ లైఫ్లో ఉన్న పార్ట్నర్కి తెలిసి వాళ్ళకు చాలా చాలా గొడవలు అయిపోయి వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకోలేక ఉంటే క్వీన్ ఆఫ్ వ్యాన్స్తో ఒక జస్టిస్ రావాలని, అక్కడున్న రిలేషన్ ఎండ్ చేసుకోవాలి, చేసుకొని మీతో న్యూ బిగినింగ్ చేయాలా అని చెప్పేసి అని ఒక సినారియో. ఓకే, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసానని ఒక సినారియో ఆలోచిస్తుంది. ఓకేనా? సో ఇంకొక సినారియో ఏంటి అని అంటే మీరే థర్డ్ వాళ్ళకి మీ చూస్తున్న మా వివర్స్ వాళ్ళు వైఫ్ కోసం చూస్తున్నారా, హస్బెండ్ కోసం చూస్తున్నా కూడా మీ పర్సన్కి థర్డ్ పర్సన్ ఎవరైనా ఉండుంటే వాళ్ళతో ఎండ్ చేసుకొని జరిగింది ఏదో జరిగిపోయిందని చెప్పేసి అని మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయడానికి ఒక క్వీన్ ఆఫ్ వ్యాన్స్తో క్లారిటీతో నిర్ణయం తీసుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటా. ఒక సినారియో మీరు థర్డ్ పర్సన్ మీ పర్సన్కి. ఓకేనా? ఇంకొక సినారియో మీరే వాళ్ళకి మీరే వైఫ్గానే అయి ఉండొచ్చు, హస్బెండ్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? అలాంటి వాళ్ళు కూడా వీడియో చూస్తున్నారు. ఓకే, అక్కడ వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళని ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఓకే, అయితే ఇక్కడ మనకి పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్నపాటి ఆలోచన, ఒక చిన్నపాటి వెలుగు, ఒక గ్రోత్, వాళ్ళ ఆలోచనలు కానీ ఏదైనా సరే ఒక ఆఫర్ తీసుకొని ఒక చిన్నగా మీ లైఫ్లోకి మళ్ళీ స్టార్ట్ చేయనా, ఎందుకంటే తన విష్ తన విషయం మీరు, తన కోరికే మీరు. ఓకేనా? చాలా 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 ఇది ఇలాంటి రిలేషన్ అంటే నో ఫిజికల్. ఓకేనా? ఇది అట్రాక్షన్తో కూడుకున్నది కాదు. ఇది మీకు అర్థమైంది అనుకుంటా. ఇది కేవలం అట్రాక్షన్ కోసమో దేనికోసమో కాదు, ఆరాధన. వాళ్ళు మన లైఫ్లో ఉండాలి అన్న ఒక భావన. ఓకేనా? అలాంటి వాళ్ళు ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు, ఒక ఆఫర్ తీసుకొని రావాలి, మీకు మనీ పరంగా లోగా ఉంటే మీకు మనీ పరంగా హెల్ప్ చేయాలనుకుంటున్నారు, మీరు తన లైఫ్లో కేవలం ఉంటేనే చాలనుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్స్ మీరు ఉంటే చాలు, మీరు మాట్లాడినా చాలు, మీరు పలకరించినా చాలు, మిమ్మల్ని చూస్తేనే చాలు అన్న కోరిక వాళ్ళకు గట్టిగా ఉంది. ఓకేనా? అలాంటి పర్సన్ the hanged man సిచ్యువేషన్లో ఉండిపోయారు. ఓకే, the hanged man సిచ్యువేషన్లో గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. మా పర్సన్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి పదే పదే తదే పనిగా ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఓకేనా? ఎందుకు దూరం పెట్టారు, దేనికి దూరం పెట్టారంటే because situation karma. Okay, four of వ్యాన్స్తో marriage అయిన పర్సన్తో మీరు డీల్ చేస్తున్నారు. ఆ పర్సన్ ఏంటి అంటే మిమ్మల్ని చూజ్ చేసుకున్నారు, రావచ్చు, ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు, కానీ రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎప్పుడు ఎవరు ఎందుకు వస్తారో తెలియదు, ఎవరు ఎందుకు బాధ పెడతారో తెలియదు. దేనికి అంటే ఏది మన చేతిలో ఉండదు. వచ్చే ముందు ఎందుకు వస్తారు, దేనికి మాట్లాడతారు, దేనికి నేను ఉన్నానని నమ్మకంగా ఉంటారు. ఆ తర్వాత నీకు నాకు ఏం లేదని చెప్పేసి దూరంగా ఎందుకు వెళ్ళిపోతుంటారు చెప్పండి. అయితే ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో ఆ పర్సన్ చాలా చాలా క్లారిటీ ఉన్న పర్సన్, చాలా లవబుల్ పర్సన్. వాళ్ళు ఎందుకు వాళ్ళ విషయం, వాళ్ళ కోరిక మీరు మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. చాలా భగవద్ యూనివర్స్ని బాగా ప్రేయర్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళు వాళ్ళు అవేక్నింగ్ అవుతున్నారు. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్తో మిమ్మల్ని చూస్ చేసుకొని జర్నీ చేసుకొని రావాలనుకుంటున్నారు, కానీ వాళ్ళ సిచ్యువేషన్ అలా లేదు అక్కడ. ఓకేనా? వాళ్ళ సొసైటీ కోసం ఆలోచించే పర్సన్స్, ఒక వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, వెళ్ళకూడదో వెళ్ళొచ్చో అనే ఒక ఆలోచన, ఏదేమైనా రాలేక, మిమ్మల్ని కలవలేక, మాట్లాడలేక సతమతమైపోతున్నారు ఆ పర్సన్స్. ఓకే, ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసింది కదా క్లారిఫికేషన్. మనకు త్రీ ఆఫ్ వ్యాన్స్కి క్లారిఫికేషన్ తీస్తే త్రీ ఆఫ్ స్వార్డ్స్. వీళ్ళకి ఎంత హార్ట్ పెయిన్ ఉందో, మీ లైఫ్లోకి రావాలని, మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని, వాళ్ళ లోపల మీ గురించి పదే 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 ఎంత మిస్ అవుతున్నారో, ఎంత మిస్ అవుతున్నారో, మీ గురించి ఎంత ఆలోచిస్తున్నారో, ఎన్నో చెప్పాలనుకుంటారు, కానీ ఏది చెప్పరు. వాళ్ళలో వాళ్ళే పెయిన్ అనుభవిస్తారు, కానీ వాళ్ళు ఏది చెప్పరు. మీ కొన్ని సినారియో మటుకు వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూస్తున్నారు, హస్బెండ్ వైఫ్ కోసం చూస్తున్నారు.
మ్యారీడే, ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ రిలేషన్ కూడా ఇది వర్తిస్తుంది. ఓకేనా? 3 ఇయర్స్ వాట్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి angels. Show me the answer please. Page of swords. Okay, page of స్వార్డ్స్తో ఏంటి అని అంటే అంత పెయిన్ అయినా పడతారు కానీ, వాళ్ళ ఎమోషన్స్ బయట పెట్టరు. ఎందుకంటే because నాకు అన్నీ తెలుసు, నేను మెచ్యూర్డ్గా ఉంటాను, నేను ఒకరికి చెప్తాను తప్ప ఇంకొకరితో చెప్పించుకోను, ఇది చెప్తే ఏమనుకుంటారు, అది చెప్తే ఏమనుకుంటారు, నన్ను ఎక్కడ తక్కువ చేస్తారు, నా గురించి వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అనే ఆలోచన కలిగిన వాళ్ళు అన్నట్టు వీళ్ళు. ఓకేనా? వాళ్ళు చాలా హైట్ ఉంటారు, చామన ఛాయలా ఉంటారు, హెయిర్ పెద్దగా ఉండదు, పల్చగా ఉంటుంది, వాళ్ళ ఫింగర్స్ చాలా పొడవుగా ఉంటాయి, వాళ్ళు తక్కువ మాట్లాడతారు, చాలా ఇంట్రోవర్ట్గా ఉంటారు జెంట్స్ అయితే. ఓకేనా? లేడీ అనుకోండి, వాళ్ళకు షార్ట్ హెయిర్ ఉంటుంది, వాళ్ళు కూడా హైటే ఉంటారు. సో చామన చేకన్నా కొంచెం బెటర్ కలర్ ఉంటారు, వాళ్ళ మనసులో మాటలు అంత ఈజీగా బయట పెట్టరు. ఓకేనా? అది. అయితే 3 ఇయర్స్ వార్డ్స్తో ఏమైపోయింది అని అంటే వాళ్ళు ఎంత పెయిన్ ఉన్నా కూడా పేజెస్ వార్డ్స్తో వాళ్ళకు వాళ్ళే ధైర్యంగా నాకు ఏ బాధ లేదు, నేను ఎవరి కోసం ఆలోచించట్లేను, నాకు అంత అవసరం కూడా లేదనుకుంటారు. కానీ నిజానికి వాళ్ళు ప్యూర్ సోల్ వాళ్ళది, వాళ్ళ హార్ట్ అనేది చాలా స్వీట్ ఉంటుంది, కానీ పైకి మాత్రం వాళ్ళు కనపడరు. ఓకేనా? ఒక సినారియో. అయితే పేజ్ ఆఫ్ కప్స్తో 9 ఆఫ్ కప్స్, మీ విష్, వాళ్ళ విష్, వాళ్ళ కోరిక మీతో ఉంటేనే వాళ్ళ లైఫ్లో ఎంతమంది ఉన్నా ఎవరితో ఉన్నా వాళ్ళకున్న ఫీలింగ్ ఉండదు. వాళ్ళు ఎవరితో మాట్లాడినా కూడా, వాళ్ళు మాట్లాడుతున్నా కూడా వాళ్ళ ఆనందం, వాళ్ళ సంతోషం మీ చుట్టే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఏజ్ ఎంతైనా ఉండొచ్చు. ఓకే, చూస్తున్న మా వ్యూవర్స్కి కొంతమందికి 60 ఇయర్స్ ఉంది, 50 ఇయర్స్ ఉంది, 30 ప్లస్లో ఉన్నారు, 20 ప్లస్లో ఉన్నారు. కానీ ఈ సినారియో మట్టుకు ఎంత ఏజ్ ఉన్నా కూడా వాళ్ళు అప్పుడే ఒక 25 ఏళ్ళ ఒక దాదాపు అంటే ఇప్పుడు కన్నా ముందు కాలంలో ఎలా ఉంటారు, వీళ్ళకి ఏజ్ ఎంతన్నా ఉండని, అంటే చూస్తూనే ఆరాధిస్తూనే వాళ్ళు మాట్లాడుతూనే సంతోషపడుతుంటారు, వాళ్ళ మాట విన్నా సంతోషపడుతుంటారు. వాళ్ళ ఎమోషనల్ అలా ఉన్నా కూడా బయటపడరు, ఎందుకంటే వాళ్ళ ప్యూర్ హార్ట్ అన్నట్టు వాళ్ళది. ఓకేనా? ఒక సినారియో. ఇంకొక సినారియో, మీకు వాళ్ళు మీతో నో కాంటాక్ట్లో ఉంటారు, లెస్ కాంటాక్ట్లో ఉంటారు. మీరు ఒక్కసారి సడన్గా కనపడగానే మాట్లాడాలనుకుంటారు, కానీ మాట్లాడతారు, కొద్ది రోజులు మాట్లాడతారు, మళ్ళీ ఇమీడియట్గా వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఒక సినారియో. ఇంకొక సినారియో, వీళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోరు, వాళ్ళ వేలోనే వాళ్ళదే కరెక్ట్ అనుకుని మొండిగా వాదించే వాళ్ళు. వాళ్ళకి ఏజ్ ఎంతన్నా ఉంటుంది, వాళ్ళు మెచ్యూర్డ్గా అసలు చాలా తక్కువగా ఉంటారు. మీరే ఎక్కువ మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంటారు చూస్తున్న వాళ్ళు. ఓకేనా? అయితే నైన్ ఆఫ్ కప్స్తో వాళ్ళ విష్, వాళ్ళ కోరిక మీరు వాళ్ళతో ఉంటేనే వాళ్ళకు ఆ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఓకేనా? అలాంటి వాళ్ళు మీకోసం ఆలోచిస్తున్నారు. ఓకేనా? అయితే కొంతమంది చీట్ చేసేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో కింగ్ ఆఫ్ స్వార్డ్స్ చీట్ చేసేసి మిమ్మల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసేసి మీ దగ్గర నుంచి ఎమోషనల్ తీసుకెళ్ళొచ్చు, ఎమోషనల్గా మనీ పరంగా ఏదైనా సరే మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఆ పర్సన్స్ మీకు సడన్గా మాయమైపోయి మళ్ళీ సడన్గా మీ లైఫ్లోకి ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ వచ్చేస్తారు. ఈ ఎనర్జీ వాళ్ళు తొందరగా వచ్చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే క్లారిటీ ఉండదు. వాళ్ళకు రావాలనుకున్నప్పుడు వస్తారు, వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్తారు. The wheel. నేనేం చెప్పాను? సడన్గా వస్తారు. ఇలాంటి వాళ్ళు సడన్గా వెళ్తారు, సడన్గా వస్తారు. సడన్గా వీళ్ళు మీకు వైపు టర్న్ అవుతుంది. ఎప్పుడు వస్తారో తెలియదు, బట్ వచ్చేస్తారు. డెఫినెట్గా వస్తారు వీళ్ళు. వీళ్ళు రీజనే చెప్పరు, ఎందుకు వెళ్ళారో రీజన్ చెప్పరు, ఎందుకు వస్తున్నారో రీజన్ చెప్పరు. వాళ్ళకు రావాలనుకున్నప్పుడు వస్తారు, వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్తారు. ఇలాంటి వాళ్ళతో చాలా హెడేక్, కర్మ సైకిల్, ఇదే సైకిల్ రిపీట్ అవుతుంటుంది, ఇదే సైకిల్ రిపీట్ అవుతుంటుంది. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో టెన్ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్న మా వివర్స్ యొక్క పర్సన్ వాళ్ళ హెల్త్ సరిగ్గా లేదు. సో వాళ్ళు ఏంటి అంటే మీకు ఉన్న పలంగా మీకు ఎందుకు దూరంగా ఉన్నారు అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం దూరంగా ఉన్నారు ఒక సినారియో. ఓకేనా? వాళ్ళ ఫ్యామిలీయే ఇంపార్టెంట్ అనుకొని వెళ్ళారు. ఎందుకంటే మీరే వాళ్ళకి థర్డ్ పర్సన్ కాబట్టి. వాళ్ళ చూస్తున్న మా వ్యూవర్స్కి ఆ మ్యారేజ్ అయి పిల్లలు ఉండాలి, వాళ్ళ పర్సన్కి మ్యారేజ్ అయి పిల్లలు ఉండాలి, బాధ్యత, ఇది సొసైటీకి విరుద్ధం అని చెప్పేసాను. అప్పుడు వచ్చేటప్పుడు తెలీదా విరుద్ధం అని చెప్పేసానని మాట్లాడుతున్నప్పుడు తెలీదా? వాళ్ళకు జ్ఞానబోధ అయిన తర్వాత సడన్గా వెళ్ళిపోతారు. అది అలాంటి వాళ్ళు అన్నట్టు వీళ్ళు. అయితే వాళ్ళ ఫ్యామిలీనే కావాలనుకున్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళు మళ్ళీ ఎంత వాళ్ళ ఫ్యామిలీతో ఎంత ఆనందంగా ఉన్నా, ఎంత సంతోషంగా ఉన్నా, వాళ్ళ హెల్త్ సరిగ్గా లేక ఎందుకు నాకు ఇలా, ఎందుకు హెల్త్ సరిగ్గా ఉండట్లేదు, నాకు ఎందుకు ఇలా అవుతుంది అని వాళ్ళ సిక్స్ సెన్స్ వాళ్ళతో మాట్లాడుతుంది, వాళ్ళ ఇంట్యూషన్ చెప్తుంది. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీరు వాళ్ళకు దూరంగా ఉన్నందుకు. ఓకేనా? అందువల్లే ఈ కర్మ నేను ఫేస్ చేస్తున్నానని చెప్పేసి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆలోచించటం వల్ల మీకు దగ్గర రావాలనుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఫీలింగ్స్ మీకు కనెక్ట్ అయిపోతున్నాయి. ఓకేనా? మీకు కనెక్ట్ అయిపోయి పదే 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 ఈ మధ్యకాలంలో మీ పర్సన్స్ కూడా మీకు గుర్తొస్తున్నారు. ఓకేనా? పదే పదే, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నట్టుగా ఊహించేసేసుకుంటున్నారు, పదే పదే మీ గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి మీకు పదే పదే వాళ్ళు మీకు గుర్తొస్తున్నారు.
కింగ్ ఆఫ్ వ్యాన్స్తో the strength. ఎందుకు అని అంటే ఇక్కడ మోస్ట్లీ అండి ఇది మ్యారేజ్ అయిన వాళ్ళదేనండి, అన్మ్యారేజ్ వాళ్ళది చాలా తక్కువ, ఇది మ్యారేజ్ అయిన వాళ్ళది. ఓకేనా? ఇది ఒక్క సినారియోనే అన్మ్యారేజ్ అయిన వాళ్ళది. ఓకే, అయితే కింగ్ ఆఫ్ వ్యాన్స్తో ఒక క్లారిటీ, ఎంతో చాలా తెలివైన వాళ్ళు, మీరు చాకచక్యంతో ఉన్న వాళ్ళే, మీ పర్సన్ కూడా చాకచక్యంతో ఉన్న వాళ్ళే, చాలా తెలివిగా ఉన్న వాళ్ళే. అలాంటి వాళ్లకు ద స్ట్రెంగ్త్తో వాళ్ళు మీ ముందుకు రావడానికి చాలా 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 సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు తీసుకునే నిర్ణయం మీకు ఫేవర్గా మారబోతుంది. ఓకేనా? వీళ్ళు ఫెమినైన్ ఎనర్జీ, మస్కులైన్ ఎనర్జీ కాదు, గుర్తుపెట్టుకోండి. అయితే వాళ్ళకి ఏలినాటి శని నడవటము, వాళ్ళు మీ ముందుకు రావాలని వాళ్ళకి ఎంత, వాళ్ళ మనసు ఎంత పుష్ చేస్తున్నా కూడా టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ద స్టార్తో క్వీన్ ఆఫ్ పెంటికల్స్, వాళ్ళ విష్, వాళ్ళ కోరిక మీరు ఉండాలని, గట్టిగా మీరు లైఫ్లో ఉండాలనే వాళ్ళు ఎంతలా విష్ కోరిక ఉందంటే యూనివర్స్తో చాలా చాలా ప్రేయర్ చేస్తున్నారు. ఓకేనా? చాలా ప్రేయర్ చేసి మీరు లైఫ్లో ఉండాలి ఉండాలని పదే పదే పనిగా ఆలోచిస్తున్నారు. కొంతమంది సెల్ఫిష్ అండి. ఓకేనా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో చాలా సెల్ఫిష్గా, మెచ్యూర్డ్గా, ఎంత మెచ్యూర్డ్గా ఉన్నా కూడా వాళ్ళు ఆలోచనలు అనేటివి ముందు వాళ్ళకు వాళ్ళే ఆలోచించుకుంటారు. నాకు నేను ఉంటే నాకేంటి నాకేంటి అని కూడా వాళ్ళు ఆలోచించుకుంటారు. ఓకేనా? వాళ్ళ విష్, వాళ్ళ కోరిక మీతో ఉండాలని, కానీ వీళ్ళకు ఏ చిన్నగా కాస్త అటు ఇటుగైనా ఇల్లు ఉండరు. ఓకేనా? ఒక సినారియో. ఓకేనా? ఇంకెందుకు దూరం పెట్టినట్టు? ఇంత ఆలోచించే వాళ్ళు, రావాలనుకున్న వాళ్ళు ఎందుకు దూరం పెట్టినట్టు? Two of Wands, Ten of Cups. ఇక్కడ 10 10 అనే నెంబర్ కనపడుతుంది చూసుకోండి. బాటమ్ డెక్ వచ్చేసేసి మనకి the Sun, Queen of Swords, Five of Pentacles.
ఆగస్టు మంత్లో కొందరికి రీయూనియన్ అయితే జరుగుతుంది. ఓకేనా? ఆగస్టులో ఖచ్చితంగా రీయూనియన్ అయితే జరుగుతుంది. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో చూస్తున్నాం మా వ్యూవర్స్ సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ కూడా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. వాళ్ళకి ఈ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో వాళ్ళు చాలా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళు చేసిన పొరపాటుకి వాళ్ళకు వాళ్ళే ఆలోచించుకొని మానసికంగా వాళ్ళకు వాళ్ళే శిక్ష వేసుకుంటున్నారు. ఓకేనా? సో టూ ఆఫ్ వ్యాన్స్తో ఫోర్ ఆఫ్ కప్స్తో మీకోసం వెయిట్ చేసి ఖచ్చితంగా ఇక్కడ మనకు 3 వచ్చేసేసింది, ఇక్కడ 3 వ్యాన్స్ వచ్చేసేసింది, ఇక్కడ 1 వచ్చేసేసింది. మేషరాశి ఎనర్జీస్ చాలా మనకు తగులుతున్నాయి. ఓకేనా? మేషం, సింహ, ధనురాశులు ఎక్కువ కనపడుతున్నారు మనకు. సో వాళ్ళు ట్రావెల్ చేసి ఎట్టి పరిస్థితులలో మీ లైఫ్లోకి రావాలని తన విష్, తన కోరిక. 10 ఆఫ్ కప్స్తో వైఫ్ హస్బెండ్ని మిస్ అవుతున్నారు, హస్బెండ్ వైఫ్ని మిస్ అవుతున్నారు. చూస్తున్న నా వీడియో చూస్తున్న వాళ్ళు హస్బెండ్ కోసం చూస్తున్నారు, వాళ్ళ వైఫ్ కోసం చూస్తున్నారు. ఓకేనా? ఇది ఎంత మటుకు మీకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు ఆల్రెడీ చిల్డ్రన్స్ కూడా ఉన్నారు. ఎనీవే, ఏదైనా సరే మీరు కొన్ని అపార్థాల వల్ల మీకు అనుమానాలతో మీరు దూరంగా ఉంటే ద జస్టిస్తో మీరు మళ్ళీ ఒకటిగా కలవబోతున్నారు. ఓకేనా? ఒకటిగా కలవబోతున్నారు. జస్ట్ ఈగోలోకి పోయి కొంతమంది దూరంగా ఉన్నారు. కొన్ని సినారియోస్ మటుకు స్వార్థంతో వాళ్ళకి ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందో అని చెప్పేసి దూరంగా వెళ్ళిపోయారు. సడన్గా వీళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి, డ్యామ్ షూర్ వస్తారు. ఇదిగో చెప్పానా, సడన్గా వస్తారు. సడన్గా మీ లైఫ్లోకి ఖచ్చితంగా వస్తారు. 6 ఆఫ్ వ్యాండ్స్ నేను చెప్తూనే ఉన్నానా, సడన్గా వస్తారు. ఆగస్టు మంత్లో చాలా మటుకు రీయూనియన్ అయితే 100% జరుగుతుంది. ఇంకేంటి, నైట్ ఆఫ్ కప్స్ చూడండి ఎలా కార్డ్స్ వచ్చాయా. ద వీల్తో, డెత్తో అన్ని మేజర్ ఆర్కానా కార్డ్సే. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో వీళ్ళు మీకు ఫేవర్గా మారి డెత్తో వాళ్ళు పాత మనుషులా కాదు, కొత్తగా కొత్తగా వాళ్ళు వాళ్ళకి వాళ్ళే అవేకనింగ్ అయ్యి ఇన్ని ఇన్ని ఎదురు దెబ్బలు తగిలిన తర్వాత ఇంకెవరు మారకుండా ఉంటారు. ధైర్యంతో క్లారిటీతో మీ ముందుకు వస్తారండి. సడన్గా మీ ముందు వచ్చి నిలబడతారు, మీరే ఆశ్చర్యపోతారు. చూసుకోండి.
ఇక్కడ ఎక్కువ మనకు మేషరాశి, మేషం, సింహ, ధనురాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. కుంభం, మిథున, తులారాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. అన్ని రాశులు వచ్చినా కూడా చెప్తున్న వాళ్ళ ఎనర్జీస్ అయితే మేషరాశి ఎనర్జీస్ అయితే చాలా చాలా ఇక్కడ మనకు ఎక్కువ కనపడుతుంది. మీదైనా మీ పర్సన్స్ అయినా చూసుకోండి, ఓకేనా? వీళ్ళైతే రాబోతున్నారు, ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు, దేనికి ఆలోచిస్తున్నారు, రీజన్ తెలిసింది కదా. ఆలోచిస్తారు, చేసేటప్పుడు వచ్చేటప్పుడు తెలియదా? Peaceful reservation. ఇంకా చెప్పండి ఏంజల్స్. నో నీడ్ వరీ, మరి వరి అవ్వాల్సిన పని లేదు. టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకుంటారు. There is something better. Okay, there is something better, big happy change. Number 4, number 4 మళ్ళీ 5, 4. ఎవరో కోరుకున్నారు, వాళ్ళ విష్ ఖచ్చితంగా నెరవేరుతుంది. 1, 2, 6, 2. Okay, once again ఒక్కసారి ఇద్దాం. 2. సో నైస్ కదా. ఇక్కడ రాశులు వచ్చేసేసి మనకు అన్ని రాశులు వచ్చేసేసినాయి. ఎక్కువ వ్యాన్స్ వచ్చేసేసింది చూసుకోండి. కుంభం, మిథున, తులారాశి, కర్కటక, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్య, మకర రాశి, మేషం, సింహ, ధనురాశి. ఓకేనా? ఈ రాశులు అయితే వచ్చేసేసినాయి. Number 6, 10, 10, 1, 1, 3, 3, 4, 4, 12, 1, 2, 2, 2 number ఎక్కువ ఉంది చూసుకోండి. Number 1, 21, 11, 7, 5 9 5 1 10 అనేది చెప్తుంది. 8 5 1 21 3 ఈ నెంబర్స్ అయితే కనపడుతున్నాయి. ఓకేనా? 4 ఈ నెంబర్స్ కనపడుతున్నాయండి. ఇక లెటర్స్ వచ్చేసి అయితే అన్ని రాశులు వచ్చినప్పుడు అన్ని లెటర్స్ వస్తాయి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. కొందరు కోరిక మేరకు ఏమంటున్నారు అని అంటే, అనుకోకుండా లైఫ్లోకి వస్తారు, వదిలేసి వెళ్ళిపోతారు. వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా హీల్ అవ్వాలి, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? ఓకే, ఇప్పుడు ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ, ఓకేనా, వాళ్ళు సడన్గా ఎమోషనల్గా దగ్గర అయిపోయి సడన్గా దూరంగా ఉంటారు. దూరం అయిపోయినందుకు వాళ్ళ ఆలోచనలతో కొంతమంది కెరియర్ పాడు చేసుకుంటున్నారు, లైఫ్ని పాడు చేసుకుంటున్నారు. వాళ్ళు హీల్ అవ్వడానికి, వాళ్ళు ముందుకు ఎలా వెళ్ళడానికి, వాళ్ళకి ఎలా ఉంటుంది లైఫ్ అని చెప్పేసానని కొంతమంది అడుగుతున్నారు. దానికోసం రీడింగ్ చేయమంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? చేయమనంటే నేను చేస్తాను. ఓకే, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా? Thank you, bye.